ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 2వ తేదీ గురువారం రోజు దసరా పండుగ వచ్చింది. ఈ ఏడాది వచ్చిన విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి ఏడాది 9 రోజుల పాటు దసరా నవరాత్రులు జరుపుకుంటాము. కానీ ఈ 2025వ సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటారు. దసరా పండుగ పూజా విధానం, ఏ సమయంలో దుర్గాదేవిని పూజించాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, జమ్మి చెట్టును ఎలా పూజించాలి, వాహన పూజ, పాలపిట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అక్టోబర్ 2వ తేదీ గురువారం దసరా నవరాత్రుల్లో చివరి రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటం ఉండాలి. పూజ మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల సౌఖ్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ దసరా పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ 2వ తేదీ గురువారం రోజు అంటే దసరా పండుగ రోజున ఉదయం 7:30 మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం 11:30 నుండి 1:30 మధ్యలో అమ్మవారిని పూజించాలి. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. విశేషంగా ఈ దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఆ అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ రోజున విశేషంగా మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున ఇంటి ముందుకు దుర్గాదేవి వస్తుంది. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి, ఇంటి గడపలకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ఇంటి గుమ్మాన్ని మామిడి ఆకులతో కట్టి బంతి పూలతో అందంగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే దుర్గా అమ్మవారికి చాలా ఇష్టం. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ రోజు మీ ఇంటి ఈశాన్యంలోనే అమ్మవారిని పూజించాలి. ఈశాన్యంలో పూజ గది లేని వారు మీ ఇంటి ఈశాన్యంలో పీఠాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటోని పెట్టి పూజ చేసుకోవాలి. ఈ రోజున లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారిని అయినా సరే పూజించుకోవచ్చు.
ఈ విజయదశమి పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి వరిస్తుంది. అలాగే దసరా పండుగ రోజు చేసే పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు పోసి ఆ చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే పూలతో కలశాన్ని అలంకరించుకొని అమ్మవారి ఫోటో పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించాలి. కాబట్టి చిన్న పసుపు గణపతిని తయారు చేసి ఆ గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి పూజను ప్రారంభించాలి. విశేషంగా ఈ దసరా పండుగ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సాధారణంగా మనం దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో మాత్రమే పూజ చేస్తాము. కానీ ఈ దసరా పండుగ రోజున మాత్రం మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయాలి. అలాగే ఈ విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. ఒక్కో ప్రమిదలో 9 వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అలాగే పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తరువాత మీ ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి 2 పిండి దీపాలు వెలిగించండి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి ఆలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ రోజున శుభకార్యాలను నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున కొత్త వాహనాలు కొన్నా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా వెండి ఆభరణాలు కానీ బంగారపు ఆభరణాలు కానీ కొంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుంది. కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు చేకూరుతాయి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల 45 నిమిషాల మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలి అంటే ఈ దసరా పండుగ రోజున ఒక తెల్లటి కాగితం పైన మీ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది.
అంతేకాకుండా డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా పండుగ రోజున పాల పిట్టను చూస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజున అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలాగే ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే వెంటనే నెరవేరుతుంది. దేవతలు పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తాన్నే విజయ ముహూర్తం అని అంటారు. అక్టోబర్ 2వ తేదీ దసరా పండుగ రోజు మధ్యాహ్నం 1:50 నుండి 2:38 వరకు విజయ ముహూర్తం ఉంటుంది. 48 నిమిషాల పాటు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. ఈ విజయ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా సరే మంచి విజయాలు సాధిస్తారు. అలాగే ఈ విజయ ముహూర్తంలో ఏదైనా కోరిక కోరుకుని నమస్కారం చేసుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ రోజు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకే కాకుండా మీ దగ్గర ఉన్న పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున మీ ఇంటికి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదే విధంగా వృత్తిపరంగా ఉపయోగించే ఆయుధాలకు కూడా ఈ దసరా పండుగ రోజున పూజ చేయించుకోవాలి. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ దసరా పండుగ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. ఈ దసరా పండుగ రోజున అమ్మవారితో పాటు శ్రీరాముడిని కూడా పూజించాలి. పైన చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో అమ్మవారిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.